హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowjikrish. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతోటైతే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి వీడియో అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటటువంటి ఒక మంచి వీడియో అండి ఇది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూస్తున్నారు కదండి, గ్యాస్ అనేది మనకి burners అనేవి ఉంటాయి కదండి. ఆ బర్నర్స్లో హోల్స్ ఉంటాయి కదండి. ఆ హోల్స్ అనేవి కొంచెం మనము చేస్తూ ఉంటాం కాబట్టి, వంట అనేది చేస్తూ ఉంటాం కాబట్టి అదైతే బూడిపోయినట్లు అయిపోయి మనకి గ్యాస్ అనేది మనము పెద్ద పెద్ద మంట అయినా సరేనండి చాలా చిన్నగా అయితే వెలుగుతుందండి. ఇలా వెలగడం వల్ల మనకి గ్యాస్ అనేది త్వరగా అయిపోతుందండి. అలా లేకుండా మనకి చూస్తున్నారు కదండి ఎలా ఎలా వెలుగుతుందో మీకు చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈ విధంగా వెలగడానికి కారణం ఏంటంటే గ్యాస్ ఆ హోల్స్ ఉంటాయి కదండి, ఆ హోల్స్ లోపల మనకి ఏదో ఒకటి ఇరుక్కపోయి ఉంటుందండి. దానివల్ల అండి మనం ఇప్పుడైతే ఈ బర్నర్స్ని అయితే ఈ వీడియోలో అయితే క్లీన్ చేయబోతున్నానండి. నేను టూ మెథడ్స్ చూపిస్తానండి, మీ ఇష్టం అండి, మీరు ఏ మెథడ్ ఫాలో అయినా సరేనండి. మనకి burners అనేవి ఆ హోల్స్ అనేవి బాగా ఓపెన్ అయ్యి స్టవ్ అనేది చాలా బాగా మండుతుందండి. మీరు చూస్తే మీకు అర్థమవుతుందండి. నేనైతే ఈ వీడియోలో టూ మెథడ్స్ అయితే చూపిస్తానండి, మీ ఇష్టం అండి, మీరు ఏది ఫాలో అయినా సరిపోతుందండి. నేనైతే త్రీ బర్నర్సే తీసుకున్నానండి, ఫోర్ ఉన్నాయి కానీ త్రీ ఏ తీసుకున్నానండి. దానికి కారణం ఏంటంటే మనం హోల్ నైట్ అంతా దీన్ని అయితే వాటర్లో అయితే డిప్ చేసి ఉంచాలండి. అలాంటప్పుడు మార్నింగ్ అనేది మనకి ఉదయమే హడావిడి అవుతుంది కదండి, ఉదయమే మనకి అవసరం ఉంటుంది కాబట్టి నేను త్రీ తోటి అయితే చూపిస్తున్నానండి. మీరు ఎన్ని కావాలంటే అన్ని అయితే మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. నేను తర్వాత మళ్ళీ ఆ ఒక్కటైతే మళ్ళీ క్లీన్ చేశానండి. ఇప్పుడు వచ్చేసరికి నేను త్రీ త్రీలో వచ్చేసరికి ఒకటైతే ఒక ఒక మోడ ఒకటి చూపిస్తానండి, ఒక ప్రాసెస్. రెండింటిని వచ్చేసరికి ఇంకొక ప్రాసెస్ చూపిస్తానండి. ఏ ప్రాసెస్ అయినానండి మనకైతే హోల్స్ అనేవి చాలా బాగా ఓపెన్ అయ్యి స్టవ్ అనేది మనకి చాలా బాగా మండుతుందండి. ఫస్ట్ వచ్చేసరికి నేను ఒకటైతే తీసుకున్నానండి. దానిలో వచ్చేసరికి హాట్ వాటర్ అండి, కొంచెం హాట్ వాటర్ అయితే వేసానండి. వేసిన తర్వాత నిమ్మకాయ ఉంటుంది కదండి, ఒక ఉప్పు అయితే పిండానండి. నిమ్మకాయ ఉప్పు ఒక ఉప్పు పిండిన తర్వాత ఈనో ఉంటుంది కదండి, ఆ ఈనోని అయితే వేస్తానండి. మీరు చూస్తున్నారు కదండి, ఈనో అనేది కొంచెం కొంచెంగా వేసుకోండి, ఎందుకంటే బబుల్స్ మాదిరి వచ్చేస్తాయి కదండి, అది పైకి వచ్చే ఛాన్స్ ఉంటుందండి. అందుకోసమనే నేను కొంచెం కొంచెంగా అయితే వేసుకుంటానండి. మీరు చూస్తున్నారు కదండి, మనకి గ్యాస్ అనేది చాలా సేవ్ అవుతుందండి. మనకి పెద్దగా మండుతుంది అనుకోండి, మనకి త్వరగా పని అయిపోతుంది కాబట్టి గ్యాస్ అనేది సేవ్ అవుతుంది కదండి. మనకి మన్ వన్ మంత్ వచ్చేది ఒక ఫిఫ్టీన్ డేస్ ఎక్స్ట్రానే వస్తుందండి. ఈ విధంగా మనం క్లీన్ చేసుకొని వాడుకోవడం వల్ల చూస్తున్నారు కదండి, చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. లాస్ట్లో నేను మీకు స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసిన తర్వాత స్టవ్ అనేది వెలిగించి చూపిస్తానండి. ఫస్ట్కి అప్పటికి మీకు తేడా చూస్తే మీకే అర్థమవుతుందండి. ఈ విధంగా మనం ఈనో అనేది వేసిన తర్వాత మనం హోల్ నైట్ అయితే ఉంచాలండి, నైట్ అంతా ఉంచాలండి. నేను అందుకనే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా నైట్ అంతా ఉంచిన తర్వాత మార్నింగ్ అయితే నేను మీకు చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదండి, మార్నింగ్కి మీకే కలర్ చేంజ్ అనేది అర్థమైపోతుంది కదండి. ఫస్ట్ వచ్చేసరికి ఎంత బ్లాక్గా ఉందో చూసారు కదండి. ఇప్పుడైతే కలర్ చూసారు కదండి, ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అయింది కదండి. ఈ విధంగా మనమైతే ఈ కొంచాన్ని కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలా అనేది నేను మీకు చూపిస్తానండి. చూడండి, మనమైతే ఇప్పటివరకు అయితే ఏం చేయలేదండి. ఆ వాటర్లో అయితే వేసేసి ఉంచామండి నైట్ అంతా. ఇప్పుడు మార్నింగ్ అయితే నేను క్లీన్ చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా మనం నిమ్మకాయ చెక్క అనేది పిండుకున్నాం కదండి, ఆ నిమ్మకాయతోటే మనమైతే ఒక్కసారి అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ అండి. చూస్తున్నారు కదండి, నల్లగా అయితే మనకైతే బయటికి వచ్చేస్తుంది చూడండి. మనము ఆ స్టవ్ అనేది వెలిగించి ఉంటాం కాబట్టి అది నల్లగా అయితే పట్టేస్తుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నామంటే ఆ నలుపు అంతా కూడా పోతుందండి. చాలా బాగా అయితే క్లీన్ అయిందండి. నేనైతే ఇంత నీట్గా క్లీన్ అవుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా ఇదైతే కంపల్సరీగా చేసుకోవాల్సిందేనండి. ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నామంటే మనకి క్లీన్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యమండి. మనకి స్టవ్ అనేది సన్నగా మండడం వల్ల చాలా ఇబ్బంది కదండి. మనకి పెద్దగా మండుతుందంటే మన పనులు కూడా చాలా త్వరగా అయిపోతాయి కదండి. అందుకోసమేనండి ఖచ్చితంగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. ఈ విధంగా నేనైతే లెమన్ అనేది అప్లై చేసేసుకొని వాటర్లో అయితే వేసుకున్నానండి. తర్వాత వచ్చేసరికి ఓల్డ్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ అయితే తీసుకున్నానండి. మన దగ్గర విమ్ లిక్విడ్ అనేది ఉంటుంది కదండి, విమ్ లిక్విడ్ అయినా షా షాంపూ అయినా ఏదైనా పర్లేదండి. జస్ట్ కొంచెంగా అయితే అప్లై చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, విమ్ లిక్విడ్ అయితే ఉంటుంది కాబట్టి ఆ లిక్విడ్ అనేది కొంచెంగా మనం వేసుకున్నామనంటే ఆ బ్లాక్నెస్ అనేది కూడా లేకుండా ఉంటుందంటే మీరు క్లీన్ చేశాక చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయిందండి. చూస్తున్నారు కదండి, లోపల ఎంత డస్ట్ అనేది ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఆ డస్ట్ అంతా బయటకు వచ్చేసి మనకైతే హోల్స్ అనేవి ఓపెన్ అయిపోతాయండి. అటు అప్పుడైతే మనకైతే గ్యాస్ అనేది ఎక్కువ రోజులు వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే నేను ఫ్రంట్ బ్యాక్ అయితే మొత్తంగా అయితే క్లీన్ చేస్తున్నానండి. మధ్యలో నా వాయిస్ అనేది మీకు డిస్టర్బెన్స్గా అనిపిస్తుందేమోనండి, ఎందుకంటే కోల్డ్ కాఫ్ అనేది ఎక్కువగా ఉందండి, అందుకోసమనే వాయిస్ అనేది ఇలా ఉందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే నేనైతే మొత్తం నీట్గా అయితే క్లీన్ చేశానండి. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూసారు కదండి. మనం ఏమీ అయితే యూజ్ చేయలేదండి, జస్ట్ నిమ్మకాయ అనేది ఉంటుంది కదా, ఆ నిమ్మకాయ అనేది వేసానండి ఒక ఒప్ప. తర్వాత వచ్చరికి ఈనో పౌడర్ అయితే వేసానండి. ఎంత నీట్గా క్లీన్ అవుతుందో చూస్తే మీకే అర్థమవుతుందండి. మనం కొత్త వాటి మాదిరి మనం కొత్తగా తెచ్చుకున్నప్పుడు ఎలా ఉంటాయో అలానే అయితే తయారవుతుందండి. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా క్లీన్ అవుతుందో. ఈ విధంగా అయితే మనం ఒక బ్రష్ అనేది తీసుకుని ఫ్రంట్ బ్యాక్ అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం బ్రష్తో అయితే క్లీన్ చేసుకోవాలండి. మీరు నేను కడిగిన తర్వాత మీకైతే చూపిస్తానండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయింది. చూసారు చూసారు కదండి, వాటర్తో అయితే నేను క్లీన్ చేసుకొని వచ్చానండి. చూస్తున్నారు కదండి, హోల్స్ అనేవి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా అయితే మనకైతే హోల్స్ అనేవి ఓపెన్ అయిపోతాయండి. ఇప్పుడు వచ్చేసరికి సెకండ్ మెథడ్ అయితే చూస్తామండి. దీనికి వచ్చేసరికి నేను టూ burners అయితే తీసుకుంటున్నానండి. ఈ టూ burners అయితే నేనైతే సెకండ్ మెథడ్ అనేది చూపిస్తానండి. మీకు ఏ మెథడ్ అనేది ఈజీగా అనిపిస్తుంది, అవైలబుల్గా ఉంటుందో ఆ మెథడ్ అయితే మీరు యూజ్ చేయొచ్చండి. టూ కూడా చాలా యూస్ఫుల్గా ఉన్నాయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉందండి. ఇప్పుడు వచ్చేసరికి నేనైతే ఫస్ట్ ఒక బౌల్ తీసుకున్నానండి. దాంట్లో వచ్చేసరికి టూ burners అయితే తీసుకున్నాను అండి. తర్వాత వచ్చేసరికి వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వెనిగర్ అయితే ఈ burners అనేవి మునిగేంత వరకు అయితే వేసుకోవాలండి.
క్లీనింగ్ పర్పస్కి వెనిగర్ అనేది చాలా మంచిగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం వచ్చేసరికి బేకింగ్ సోడా ఉంటుంది కదండి, మనం వంటల్లో యూజ్ చేస్తాం కదండి, ఆ సోడా ఉంటుంది కదండి, అదైతే నేను ఒక వన్ స్పూన్ అయితే వేస్తున్నానండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా వన్ స్పూన్ అయితే మనం కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఎందుకంటే మనకు వెనిగర్ బేకింగ్ సోడా అనేది కలిస్తే మీకు రియాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బబుల్స్ మాదిరి వచ్చేసి బయటికి పొంగే ఛాన్స్ ఉంటుందండి. అందుకోసమనే మనం కొంచెం కొంచెంగా అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఇంకా వేసిన తర్వాత మీరు చూస్తే మీకే అర్థమవుతుందండి. ఈ విధంగా మనకైతే కొంచెం సేపు ముంచేస్తేనే ఆ బురుగంతా పోయి మనకైతే బాగుంటుందండి. మీకు కనిపిస్తుందండి ఎలా ఉంది ఏంటి అనేది. మనమైతే ఈ రెండు burners ని అయితే దాని లోపల అయితే డిప్ అయ్యేలా అయితే చూసుకోవాలండి. ఈ విధంగా చూసుకున్న తర్వాత మనం ఒక మూత అనేది పెట్టేసుకుని నైట్ అంతా అయితే ఉంచేసుకోవాలండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. మనం గ్యాస్ సేవ్ చేయాలి అని అంటే ఫస్ట్ అయితే మనం burners అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేసుకోవడం వల్ల మన గ్యాస్ అనేది సేవ్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం టోటల్గా అయితే డిప్ అయ్యేలా అయితే మనం చూసుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే టోటల్గా డిప్ అవ్వాలండి. ఈ విధంగా డిప్ అయితే మనకైతే లో మనకు నైట్ అంతా మనం నానబెట్టేసుకుని ఉంచేసుకుంటాం కాబట్టి ఆ డస్ట్ అనేది అంతా బయటికి వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ప్లేట్ పెట్టేసి అయితే నేనైతే నైట్ అంతా పక్కకు పెట్టేశానండి. తర్వాత మార్నింగ్ నేను మీకు చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, మార్నింగ్ మీకు చూపిస్తే ఎలా ఉందో అర్థమవుతుంది కదండి. కలర్ అనేది ఎంతగా చేంజ్ అయిందో చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయిందండి. మీకు ఇప్పుడే హోల్స్ అనేవి ఓపెన్ అయిపోయాయి చూడండి. మనం ఇంకా ఏం క్లీన్ కూడా చేయలేదండి. జస్ట్ వెనిగరు బేకింగ్ సోడా వాటర్లో ఉంచేసి తీస్తేనే మీకు ఆ హోల్స్ అనేవి కనిపిస్తున్నాయి కదండి, ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో. తర్వాత వచ్చేసరికి బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ తీసుకొని కొంచెం విమ్ లిక్విడ్ అనేది అప్లై చేసుకొని నేనైతే నీట్గా అయితే క్లీన్ చేస్తున్నానండి. ఆ బ్లాక్నెస్ కూడా పోవాలని నేను ఒక్కసారి అయితే ఈ విధంగా విమ్ లిక్విడ్ అయితే టోటల్గా అయితే అప్లై చేస్తున్నానండి. అదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వచ్చేసరికి నాకు రికమెండేషన్స్కి వెళ్తుందండి. ఆ విధంగా అయితే నాకు ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఇంకా ఎక్కువ మందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది అన్న ఒకే ఒక ఉద్దేశంతో అయితే నేను మీకైతే లైక్ చేయమని చెప్తున్నానండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే subscribe చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే అయితే చూసేయొచ్చండి. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా ఛానల్లో అయితే మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, రీయూజ్ ఐడియాస్ ఉన్నాయండి. ఒక్కసారి అయితే చూడండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చెప్పిన వీడియోస్ కూడా నేను తప్పకుండా చేస్తానండి. ఈ విధంగా అయితే మనం బ్రష్తో అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయింది అనేది చూస్తే మీకే అర్థమవుతుందండి. మనం కొత్తవి కొన్నప్పుడు ఎలా ఉంటాయో అలా అయితే తయారవుతాయండి. మనం మళ్ళీ యూజ్ చేస్తే ఇలానే ఉంటుందా కలర్ అని అనుకోవద్దండి. బ్లాక్నెస్ అయితే వస్తుంది కానీ హోల్స్ అయితే మాత్రం ఓపెన్లోనే ఉంటాయండి. మళ్ళీ మనం యూజ్ చేయంగా యూజ్ చేయంగా మనకు హోల్స్ అనేవి ఎప్పుడైతే క్లోజ్ అవుతుంది అనిపిస్తే మళ్ళీ ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నాము అని అంటే మనకి హోల్స్ అనేవి ఓపెన్ అయిపోతాయండి. మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కలర్ కాదు కదండి, మనకు హోల్స్ అనేవి ఓపెన్ అవ్వాలి. మనకి గ్యాస్ అనేది బాగా వెలగడమే కదండి ఇంపార్టెంట్. కాబట్టి ఈ ప్రాసెస్లో మనం అయితే క్లీన్ చేసుకున్నాము అని అంటే మనకి హోల్స్ అనేవి బాగా ఓపెన్ అయిపోయి మనకి గ్యాస్ అనేది ఎక్కువ రోజులైతే వస్తుందండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసుకుంటే డస్ట్ అనేది ఎలా వస్తుందో చూస్తున్నారు కదండి. మనమైతే ఏముంటుందిలే అని అనుకుంటామండి. ఈ విధంగా మనం క్లీన్ చేస్తే ఉండే డస్ట్ అంతా పోయి మనకైతే నీట్గా అయితే burners అనేవి తయారైపోతాయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే నేను వాటర్లో ఆ వాటర్లోనే క్లీన్ చేసి చూపిస్తున్నానండి. తర్వాత వచ్చేసరికి మంచిగా నేను మంచి వాటర్లో అయితే క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే మనకి క్లీన్ అయిన తర్వాత అయితే మనకి ఈ విధంగా అయితే తయారయ్యాయండి. చూస్తున్నారు కదండి, ఫస్ట్ ఎలా ఉన్నాయో ఇప్పుడు ఎలా ఉన్నాయో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో చూస్తే మీకే అర్థమవుతుందండి. చూస్తున్నారు కదండి, ఈ మూడు అయితే మనం క్లీన్ చేసాం కదండి. ఫస్ట్ వచ్చేసరికి పెద్దది వచ్చేసరికి ఒక ప్రాసెస్ చేసాము, ఈ కింద టూ వచ్చేసరికి ఒక ప్రాసెస్ చేసామండి. మీరే చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా అయితే హోల్స్ అనేవి కనిపిస్తున్నాయి చూడండి. ఈ విధంగా తర్వాత మనకైతే పట్ట ఉంటుంది కదండి, ఏదైనా పొడి పట్ట అనేది తీసేసుకొని మనం తుడిచేసుకొని మనం స్టవ్కి పెట్టేసుకున్నామంటే చాలా నీట్గా అయితే వెలుగుతుందండి. నేనైతే ఇవైతే తుడిచేసిన తర్వాత మీకు స్టవ్ కూడా వెలిగించి చూపిస్తానండి. ఫస్ట్ వెలిగించిన దానికి ఇప్పుడు వెలిగించిన దానికి మీకు తేడా అయితే మీరే గమనిస్తారండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయిందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరైతే ఎలా క్లీన్ చేస్తారు burners అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా అయితే హోల్స్ అయితే ఓపెన్ అయ్యాయో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఎలా క్లీన్ చేస్తారో అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కామెంట్ చూసే వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందండి. చూడండి ఎంత నీట్గా చూస్తున్నారు కదండి. నేనైతే అవైతే పెట్టేసి చూపిస్తున్నానండి. మనం ఎంత బాగా వెలుగుతున్నాయో మీరే చూస్తున్నారు కదండి. Thanks for watching అండి.